బోనాల కోలాటం ఇదివరకు కోలాటమే ఆడేది, కానీ 2014 నుండి ఈ బోనాల కోలాటం అనేటువంటిది మన నెల్లుట్లలో స్టార్ట్ అయింది. పెరల్స్ సంస్థ శరత్ ఆధ్వర్యంలో ఇప్పటికీ 8 ట్రైనింగ్ సెంటర్లు పెట్టినారు. ఫస్ట్ పుట్టిందేమో నెల్లుట్ల బోనాల కోలాటం, మరి పెంపైంది. పెంపు స్టార్టు మాణిక్యపురం నుండి 7 శిక్షణా శిబిరాలకు మామిడి హరికృష్ణ డైరెక్టర్ గారు అవకాశం కల్పించిండు. ఒగ్గు రవి గారు, శరత్ గారు వారి సంస్థల ఆధ్వర్యంలో శిక్షణా శిబిరాలు పెట్టినారు. మరి 7-8 శిక్షణ శిబిరాలు ఫస్ట్ మరి మాణిక్యపురంలో స్టార్ట్ అయింది. తర్వాత ఇల్లంలో, తర్వాత ఈ కొన్ని గ్రామాలల్లో మరి బచ్చన్నపేట, ఇప్పుడు జీడికల్ శ్రీరాముల వారి గుడి ఆలయంలో ఈ శిక్షణ శిబిరం శరత్ సంస్థ ద్వారా మరి మామిడి కృష్ణ గారు అవకాశం కల్పించిండు. మరి కాళ్లకు గజ్జాలు కట్టి, చేతుల కోలాలు పట్టి, నెత్తిల బోనాలు పెట్టి, బోనాలకు బొట్టు పెట్టి, పైన దీపంతా పెట్టి, పైన దీపం పెట్టి మరి వాళ్ళు ఆడుతుంటే ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. ఈ బోనాల కోలాటం శరత్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ట్రైనింగ్ ఇచ్చినారు. తర్వాత దేవాలయములు దేవుణ్ణి మరి తిప్పడం, ఏ ఏ గ్రామాలలో దేవతలను తిప్పుతారు. మరి వినాయక చవితి ఆధ్వర్యంలో, మరి దసరా సమ్మేళనం, దసరా మరి పండుగ ఉత్సవాలలో బ్రహ్మాండంగా ఈ బోనాల కోలాటం మరి బ్రహ్మాండంగా అందరూ ఆదరిస్తున్నారు. అందరూ ఈ విన్యాసాన్ని, బోనాల కోలాట విన్యాసాన్ని పెట్టుకుంటారు. ఇది ఎంతో ప్రాచుర్యం చెందింది. పల్లె నుంచి ఢిల్లీ వరకు అన్ని రాష్ట్రాలలో ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఈ యొక్క బృందాలు బ్రహ్మాండంగా యావత్ భారతదేశం అంతా మరి ప్రదర్శించినారు. ప్రజలెంతో ఆనందపడుతున్నారు, ప్రజలెంతో సంతోషపడుతున్నారు. ఈ కొత్త యొక్క కళ ఇది ముందుకు తీసినటువంటి వారు మామిడి హరికృష్ణ సారు, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ గారు. వారికి హృదయపూర్వకంగా కళాభివందనాలతో కవితాభివందనాలు. దీనికి గవర్నమెంట్ ముద్ర వేసి దీన్ని ఒక మంచి ఆర్ట్ ఫామ్గా గుర్తించి దీన్ని ఆమోదించినటువంటి హరికృష్ణ గారికి కళాభివందనాలు. మరి ఒగ్గు రవి గారు పట్టుదలతోని ఒక 1000-1200 మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ప్రతి పల్లెలో, ప్రతి పండుగలలో ఈ బోనాల కోలాటం ప్రదర్శిస్తున్నది కాబట్టి మరోసారి ప్రజలకు, భక్తులకు, అక్కలకు, చెల్లెళ్లకు, telangana అన్నదమ్ములందరికీ మరోసారి బోనాల కోలాట తరఫున కళాభివందనాలతో కవితాభివందనాలు. కడకంచి పాపయ్య కవి, బోనాల కోలాట సృష్టికర్త. జై హింద్, జై telangana.